Kakinada జిల్లాలో ఎవరికి ఏ సమయంలో రక్తం అవసరమైనా నేనున్నంటూ ముందుకొస్తాడు ఒక యువకుడు. ఇప్పటికీ దాదాపుగా 17 సార్లు ఆ రక్తదానం చేసి ప్రత్యేక స్థానం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సంపాదించడం చెప్పుకోవచ్చు. పాల్తేరుకు చెందిన కృష్ణ ఎక్కడ స్వచ్ఛంద సంస్థలో రక్తదాన శిబిర కార్యక్రమం నిర్వహించినా అక్కడికి వస్తాడు. అంతేకాక అర్ధరాత్రి అపరాత్రిని తేడా లేకుండా ఎవరికైనా అత్యవసరం రక్తం అవసరమైతే అది తన గ్రూప్ అయితే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి చేరుకుని రక్తం ఇస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో రక్తం ఇవ్వడం ఎంతో ఆరోగ్యానికి మంచిదని పలువురు కూడా రక్తం ఇచ్చేందుకు ముందుకు రావాలని సందర్భంగా ఆయన కాకినాడ జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రత్యేకంగా మాట్లాడారు. దాదాపు ఇప్పటికి 17 సార్లు ఇచ్చారు. జీవితం ఉన్నంత వరకు రక్తం ఇస్తారని ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు కేదార్ శెట్టి కృష్ణ. నేను ఇప్పటికీ 17 సార్లు రక్తదానం చేయడం జరిగింది. చాలామందికి అపోహ ఉంది, రక్తదానం చేస్తే కళ్ళు తిరిగి పడిపోతామని కానీ, లేదంటే బ్లడ్ మళ్ళీ కొత్త బ్లడ్ ఫామ్ అవ్వదని, ఇవన్నీ చాలా అపోహ ఉంటుంది. కానీ ఈ blood donation చేయడం వల్ల మన బాడీలో కొత్త బ్లడ్ చేరుతుంది. ప్రతి 90 రోజు 100 రోజులకి ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. సో blood donation అనేది చాలా మంచి కార్యక్రమం, అందరికీ ఉపయోగపడేది. ఒక బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు కాపాడగల అవుతాము. నేను చదువుకునేటప్పుడు డిగ్రీ కాలేజ్లో మా ప్రిన్సిపల్ సార్ ద్వారా ఇన్స్పైర్ అయ్యి నేను blood donation కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఇప్పటికి 17 సార్లు రక్తదానం చేయడం జరిగింది.
అంటే ఎందుకు మీకు ఆ ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది ఏంటి?
ఇన్స్పిరేషన్ అంటే సమాజంలో బ్లడ్ దొరక చాలామంది చనిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఎక్కువ మంది డెలివరీ కేసెస్లో ఉపయోగపడుతుంది బ్లడ్. ఈ డెలివరీ కేసెస్లో కూడా బ్లడ్ దొరక చాలామందికి డెలివరీలు లేట్ అవ్వడం వల్ల పిల్లలు చనిపోవడం కానీ, లేదంటే ఆ తల్లులు చనిపోవడం కానీ జరుగుతుంది. అవన్నీ నేను సమాజంలో చూసి చదువుకునే రోజుల్లో మా ప్రిన్సిపల్స్ వారి ద్వారా చూసి ఇన్స్పైర్ అయ్యి నేను బ్లడ్ డొనేట్ చేయడం అనేది స్టార్ట్ అయ్యింది. ప్రతి 100 రోజులకి 100 రోజులు దాటిన వెంటనే ముందు నేను అవసరం ఉన్న blood donation camp, blood donation చేస్తాను ఖచ్చితంగా 100 రోజులు దాటిన వెంటనే.
అంటే భయపడే వాళ్ళకి ఏం చెప్తారు? అంటే ఎక్కువ సార్లు ఇచ్చేస్తే ఏదో అయిపోతుంది అని.
ఎక్కువ సార్లు ఇచ్చేస్తే బ్లడ్ ఇవ్వడం వల్ల మనకైతే ఏం అవ్వదండి. బ్లడ్ ఇవ్వడం వల్ల మన బాడీలో కొత్త బ్లడ్ అనేది ఫామ్ అయ్యి మన బ్లడ్ అనేది ప్యూరిటీ వచ్చి మనం ఇంకా హెల్తీగా ఉంటాం. హార్ట్ ఫంక్షనింగ్ అది చాలా బాగా జరుగుతాయి బ్లడ్ ఇవ్వడం వల్ల.